നിർണയം ചെയ്യാൻസിൽ കവിത ദീക്ഷ ഹൈദരാബാദ് ലിക്ക് ദീക്ഷ മർച്ചാണോ അന്നര ഏതൊക്കെ പോരാടമോ ഈ മലിന വർഗ്ലിജർഷൻ സാധനങ്ങൾ ഉദ്യോഗം ജാക ഐക്യം കാണ പ്രകാല ന്യായ കഷ്ട అన్ని పరిధిలో దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది తీసుకునేటప్పుడు రిజర్వేషన్ మనకు వచ్చే రిజర్వేషన్లు ఎవరంటుకున్నా అలాంటి తెలంగాణ ఉద్యమాన్ని కోరణ అడ్డం వస్తే అయితే ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరూ ఏకమై తెలంగాణ సాధించుకున్నాము ఇది కూడా మన దగ్గరికి వచ్చే ఒక్కరు ఎవరు అడ్డుకున్నా శాంతియుతంగా గాంధేయ మార్గంలో దాన్ని వ్యతిరేకించాల్సిందే మనం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాల్సిందే ఇది రాజకీయాల క్రితంగా ప్రతి బీసీ బిడ్డ హక్కు దాని కొరకు ఎవరు పిలిచినరా వచ్చినరా నా పార్టీ నీ పార్టీ వద్దు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ ప్రత్యక్ష ఈ సాధన లోపల ఈ పోరాటం లోపల ఉద్యమం లోపల బాగా కావాలని విజ్ఞప్తి చేస్తాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్